Audio Jungle.
జమ్మికుంట municipal పరిధిలో మారుతి నగర్లో ఉన్న సత్యసాయి ఫౌండేషన్ వారి అవి
సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలలో మా ఆశ్రమ శ్రేయోభిలాషి, నా మిత్రుడు శ్రీ పొనగంటి సంపత్ శ్రీలత పుణ్య దంపతుల కుమారుడైన పొనగంటి సాత్విక్ ట్వంటీ ఫోర్త్ బర్త్డే సందర్భంగా ఈరోజు మన ఆశ్రమంలో ఉన్నటువంటి దివ్యాంగ విద్యార్థులందరికీ ఒక పూట భోజన వితరణ చేయడం జరిగింది. మరి ఆశ్రమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి వెళ్ళి సంపత్ గారు నాకు చాలా మిత్రుడు. ఈ ఆశ్రమ అభివృద్ధిలో కూడా ఆయన యొక్క సహకారము, ఆయన యొక్క సలహాలు కూడా ఉన్నాయి. ఈ ఆశ్రమ అభివృద్ధి కూడా వారు ఎన్నో రకాలుగా సహకారాలు అందించారు. మరి ఆ రోజు మరి ఈరోజు మరి వారి కుమారుడు పొనగంటి సాత్విక్ బర్త్డే సందర్భంగా మన ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లలందరికీ భోజనం చేయడం మాకెంతో సంతోషకరం. మరి వారికి సందర్భంగా మా పేరెంట్స్ కమిటీ తరపున మరి వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సాత్విక్ మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరి ఆయన ఇంకా ఆర్థికంగా బలపడి ఆయనకు ఆ పరమాత్ముడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి మరి ఇట్లాంటి ఆసక్తులకు, అభాగ్యులకు, దివ్యాంగులకు చేయూతనిచ్చేటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు కల్పించాలని చెప్పి పరమాత్మని వేడుకుంటున్నాం.
Happy birthday to you. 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 Happy birthday to you, Satvik. Happy birthday to you.